రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ బిల్లు వ్యవసాయ రంగానికి, రైతులకు మేలు చేసే విధంగా ఉందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ అన్నారు. గత ప్రభుత్వాలు రైతుల అభివృద్ధి కోసం కృషి చేయలేదని, ఈ బడ్జెట్లో రైతులను రాజును చేసే విధంగా బడ్జెట్ కేటాయించడం ఎంతో హర్షించదగ్గ విషయమన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం సిఎస్ఆర్ క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. వైద్య, విద్యా రంగాలకు, మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు నిధులిస్తే ప్రభుత్వ బడ్జెట్పై విమర్శలు చేస్తూ బీజేపీ నాయకులు రాద్ధాంతం చేయడం సరైంది కాదన్నారు.
ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో అత్యధికంగా ఎక్కువ శాతం సాగు రంగానికి, వ్యవసాయ రంగానికి దాదాపు 22,000 కోట్ల రూపాయలు ఈరోజు సాగు రంగానికి బడ్జెట్ పెట్టినటువంటి పరిస్థితి. దాంతోపాటు ఎడ్యుకేషన్, విద్యాశాఖకు, అట్లాగే హెల్త్కు, అట్లాగే మున్సిపాలిటీకి, గ్రామ పంచాయతీ అంటే 22,000 గ్రామ పంచాయతీలకు గతంలో బాకీ ఉన్న బిల్లులకు సంబంధించి 29,000 కోట్లు గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు 11,000 కోట్లు, అట్లాగే విద్యారంగానికి దాదాపు 17,000 కోట్ల రూపాయలు విద్యారంగానికి ఈసారి బడ్జెట్లో కేటాయించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కంటే ఈసారి ముఖ్యంగా విద్యారంగానికి కూడా 2,000 కోట్ల రూపాయలు అత్యధికంగా ఈరోజు బడ్జెట్లో ప్రకటించినటువంటి పరిస్థితి. అంటే రైతులు బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలనే ఒకే ఒక ఆలోచనతోటి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బడ్జెట్లో అత్యధికంగా సాగు రంగానికి కేటాయించినటువంటి పరిస్థితి. అట్లాగే సంక్షేమంగా పథకాలకు సంబంధించి అంటే ఎన్నికల ముందు ఏవైతే 6 గ్యారంటీలు హామీలు ఇచ్చారో ఆ 6 గ్యారంటీలకు కూడా 47,000 కోట్ల రూపాయలు 6 గ్యారంటీల ఖర్చుకు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఈరోజు బడ్జెట్లో కేటాయించినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ప్రతిపక్షాలు కేవలం మాట్లాడాలి, గగ్గోలు పెట్టాలి, ఏదో విమర్శించాలి అనే ఆలోచనతోటే విమర్శించడం తప్ప ఈరోజు ప్రజలు ఎక్కడ కూడా రాష్ట్రం ప్రవేశపెట్టినటువంటి, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ విషయంలో ప్రజలు ఎక్కడ కూడా వ్యతిరేకించినటువంటి పరిస్థితి లేదు.